వాసవి ఇంటర్నేషనల్లో భాగమైన V215A district region 2 regional chairman Chanduru Chandragupta ఆధ్వర్యంలో చందూస్ రీకాన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా వాసవి ఇంటర్నేషనల్ అడిషనల్ ట్రెజరర్ వాసవి అండ్ గోల్డెన్ స్టార్ KCGF శ్రేయోభిలాషి వేద మధుసూదన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రికాన్ అనగా ఈ సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లను గుర్తించి వారికి చక్కని అవార్డులు ఇచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రోత్సహించడమని తెలియజేస్తూ, చందూస్ రీకాన్ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ చంద్రగుప్తా ప్రతి క్లబ్ గురించి, ప్రతి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ చేసిన కార్యక్రమాలు విపరీతంగా తెలియజేస్తూ, వివరంగా తెలియజేస్తూ వారికి అవార్డులు అందించి ఈ సంవత్సరం అంతా జరిగిన కార్యక్రమాలను అందరికీ తెలియజేశామని తెలిపారు.
నారాయణ నమోస్తుతే మహాదేవే చ విద్మహే విష్ణుమతే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాసవి కన్యకా పరమేశ్వరి నమః. వేదోక్తం సమర్పయామి. ఒకసారి అలా ప్రదక్షిణ చేయాలి. తాని తాని విరక్షంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాపశంభవః రాయమాం కృపయా దేవి శరణాగత. నేను చెప్పే చెప్పండి. శ్రియం బలం ఆయుష్యం ఆరోగ్యం విద్యాం బుద్ధిం ధనం ధాన్యం సౌఖ్యం యశః కీర్తిం పరమేశ్వరి. ఇంకా మీకు ఏం కావాలో ప్రార్థన చేసుకోండి అమ్మవారిని. సోదిష్ట ప్రార్థన చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ ఏవం చేసిన విశిష్టాయాం అస్యాం శుభదవస్య యజమానస్య గోత్రోద్భవస్య లక్ష్మీనామ్యాః జయ చైతన్య అభయభారతీనామ్యాః ఏతేషాం సుందరామూర్తినామధేయస్య లక్ష్మీనామ్యాః అంశునామ్యాః ఏతేషాం కుటుంబానాం గోత్రోద్భవస్య మంగళగోత్రోద్భవస్య హరిబాబునామధేయస్య.
పైకి వేయండి. ఇక్కడ రానివ్వండి, ఇక్కడ రానివ్వండి, రానివ్వండి, వచ్చేయండి.
Now
చిన్నప్పటి నుంచి ఫస్ట్ ర్యాంక్ స్టూడెంట్ అయినా ఆర్థిక ఇబ్బందుల కారణంగా 7th క్లాస్లో చదువు మానేసి తన కొన్ని సంవత్సరములు తర్వాత చదువు మీద ఇష్టంతో వ్యాపారం చూసుకుంటూనే ప్రైవేట్గా ఇంటర్, బీకామ్, ఎంకామ్, ఎంబీఏ గురించే కాకుండా ప్రజల ఆరోగ్యం గురించి కూడా అభివృద్ధి చేస్తూ dates, dry fruits wholesale and ఇస్తూ నాణ్యతకు ప్రాముఖ్యమిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటూ తండ్రి గర్వించే స్థాయికి వ్యాపారాన్ని అభివృద్ధి. 2008 సంవత్సరం ఆగస్టు నెలలో శ్రీ కమల దంపతుల కుమార్తె ప్రసన్నలక్ష్మిని వివాహమాడంటి ఇద్దరు కుమార్తెలు లక్ష్మీ మన్విత, శ్రీ జిషిత. వ్యాపారంలోనే కాదు సామాజిక తోడుగా ఉంటూ వారిని ఉన్నత శిఖరాలను అధిరోహించడంలో కీలక. మానవ సేవే మాధవ సేవ అని భావించే గుప్తా గారు వివిధ పాల్గొంటూ 2022 జేసీ వైస్ ప్రెసిడెంట్ చేసుకుని 2023 జెకో 11 నించడమే కాకుండా 2023 వాసవి క్లబ్ స్వీకరించి 61 మంది జంటలతో ఉన్న క్లబ్ను 102 చడమే కాకుండా 25 లక్షల రూపాయల రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో వృద్ధాశ్రమాలు, అనాథాలసిన అవసరాలు తీర్చి ప్రతి కార్యక్రమంగా వారి మధ్యన ఫ్యామిలీ గెట్ టుగెదర్ అని అనుబంధం ఏర్పరిన super best president, governor special recognition Vasavism ప్రెసిడెంట్తో పాటు ఎన్నో సూపర్ బెస్ట్ 2024 వాసవి క్లబ్ ఇంటర్గా వ్యవహరిస్తూ తన రీజన్లోని 19 క్లబ్బులతో తలపెట్టిన ప్రతి కార్యక్రమంలో కీలక పాత్ర పోషిస్తూ.
పూల వర్షముతో ముందుకు వస్తున్నారు. రాజమండ్రి. I think అందరూ కంప్లీట్ అయ్యారండి బ్యానర్ ప్రెజెంటేషన్స్.
అప్పుడే చెప్పకుండా.
సో అందరూ కంప్లీట్ అయ్యారు. ప్రెజెంటేషన్స్ లోని అందరూ కంప్లీట్ అయితే కనుక వాసవి క్లబ్ కేసీజీఎఫ్ రాక్ కపుల్స్ వారి జర్నీని స్టార్ట్ చేస్తున్నారు. జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి.
We request Vasavi Club Mallayyapeta to start their journey. Vasavi Club Mallayyapeta senior citizens తర్వాత మల్లయ్యపేట వస్తున్నారు.
నెక్స్ట్ వంచండి.
వాసవి క్లబ్ ఆత్రేయపురం స్టార్ట్ అవ్వాల్సిందిగా కోరుతున్నాము.
కొంచెం సెంటర్లో గ్యాప్ ఇస్తే.
PKVR Vasavi couples Rajahmundry. Vasavi Club KCGF rock couples Rajahmundry వారు నవదుర్గా థీమ్ తోటి.
నిరంతరం నీకు నివాళి ఆవేదనే చేరాని వేదనవ్వాలని జీవముతో.
ఈ రోజు ఈ Vasavi Club International district V21 మంది సహకరించారండి. అందులో బోడం ప్రకాష్ గారు, తొట్టెపు నాగ కార్తీక్, గ్రంథి సుధీర్.
గెస్ట్ గారిని నాలుగు ముక్కలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
Vasavi Club Dulla, Vasavi Club Dulla Diamonds.
So Vasavi club Dulla diamonds నుంచి బెస్ట్ పిఎస్టి అవార్డులు ఇవ్వడం జరిగిందండి.
వాళ్ళ జోన్ జెర్సీ కూడా స్టేజ్ మీదకి రమ్మని కోరుతున్నాం. కంగ్రాచులేషన్ గారు, best treasurer, Vasavi Club Atreyapuram. BVV Naga Satyanarayana గారు, best treasurer Vasavi.
Next best club recognitions goes to
SS
Patnala Nagaraju garu, super best president.
Rambabu గారు, super best secretary, Vasavi Club Mallaipeta. Super best don to dust.
Super best don to dash Vasavi club Mallaipeta.
Congratulations, Vasavi Club Mallaipeta.
Vasavi club Rajamahendravaram.
Next, Vasavi Club Rajamahendra. Thank you అండి, వాసవి క్లబ్ మల్లయ్యపేట.
సో మొత్తం 5 అవార్డులు వచ్చినాయి, 5 recognition.
Congratulations, Vasavi Club Rajamahendravaram.
Next
Our home long Vasavi KCGF Rock Couples.
Vasavi club KCGF rock couples Rajahmundry. ఎవరైనా ఉన్నారండి?
వాసవి KCGF.
జై వాసవి. మన చందూస్ రీకాన్ 2024 రీజనల్ కాన్ఫరెన్స్ ప్రోగ్రామ్కి 500 మెంబర్స్ వరకు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వేదా మధుసూదన్ గారిని ఈ కార్యక్రమం గురించి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాము సార్.
నా పేరు వాసవేన్ మధుసూదన్ వేద అండి. నేను వైజాగ్ నుంచి వచ్చాను. నాకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారం ఈ చీఫ్ గెస్ట్గా ఇక్కడ రమ్మని చెప్పడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో 18,000 1800 క్లబ్లు ఉన్నాయండి. అందులో ఒక్కో రీజన్లో 10 నుంచి 15 క్లబ్లు ఉంటాయండి. ఈ చందూస్ రీకాన్లో చంద్రగుప్తా గారికి 20 క్లబ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఏంటంటే ఈ సంవత్సరం పొడవునా ఈ క్లబ్లో మెంబర్స్ అందరూ చేసిన కార్యక్రమం అన్నిటికీ కూడాను అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. అవార్డ్స్ ఇచ్చినప్పుడు మిగతా మెంబర్స్ కూడా మోటివేషన్ ఉంటుంది ఉద్దేశంతోనే ఈ అవార్డ్స్ అందరికీ ఇవ్వడం జరుగుతుందండి. మంచి మంచి కార్యక్రమాలు చేసిన అందరికీ కూడాను, ఇయర్ లాంగ్ చేసిన అందరికీ వాళ్ళకి కూడాను, కార్యక్రమాలు చేసిన వాళ్ళకి, సర్వీస్ యాక్టివిటీ చేసిన వాళ్ళకి, ఈ సంవత్సరం పొడవునా చేసిన అందరికీ కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇది వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒక ఇంటర్నేషనల్ సంస్థ అండి. ఇది ఇండియాలో పుట్టి మన ఆంధ్ర తెలంగాణలో పుట్టి ఇంటర్నేషనల్ స్థాయికి పెరిగి ఎదిగిందండి. ఇది డొనేషన్స్ వాసవి క్లబ్ వాళ్ళు ఇచ్చినా సరే సర్వీస్ యాక్టివిటీస్ మాత్రం మిగతా అందరికీ చేస్తామండి. అన్ని కులాల వాళ్ళకి చేస్తూ ఉంటాం మేము. మొన్న రీసెంట్గా విజయవాడలో వరదలు వచ్చినప్పుడు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి 3 రోజుల పాటు ఎన్నో కార్యక్రమాలు చేశారండి. అక్కడి నుంచి విజయవాడలో ఒకటే కాదండి, ఇక్కడ రాజమండ్రి నుంచి అటు కాకినాడ నుంచి కూడా జనాలు అక్కడి నుంచి మా మెంబర్స్ అందరూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వాళ్ళు వెళ్ళి అక్కడ సర్వీస్ యాక్టివిటీస్ చేసి 3 రోజుల పాటు వాళ్ళు నిద్ర మానేసి కూడా కార్యక్రమాలు చేయడం జరిగిందండి. ఇది ఒకటే కాదండి, మొన్న బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి ఆల్ ఓవర్ ఇండియా అంతా ఒకరోజు చేస్తే 5,000 మంది మెంబర్స్ డొనేట్ చేయడం జరిగిందండి ఇది సొసైటీకి. అలాగే నిన్న ఒక్క రోజులోనే వరల్డ్ రికార్డ్ సాధించడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశం ప్రకారం సీడ్ బాల్స్ అంటే 1 కోటి మొక్కలు మనం మట్టిలో కలిపే ఇత్తనాల్ని వర్షాకాలం కాబట్టి ఒక కొండపైకి వెళ్ళి చల్లితే అది 1 కోటి మొక్కలు వస్తాయని చెప్పి ఫ్యూచర్ జనరేషన్కి ఎన్విరాన్మెంట్ బాగుంటున్న ఉద్దేశంతో మా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి ఆదేశం ప్రకారం నిన్న ఒక్క రోజులోనే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా 1 కోటి మొక్కలు నాటడం జరిగిందండి. దగ్గర సీడ్ బాల్స్ వేయడం జరిగింది. ఇవేంటంటే ఫ్యూచర్ జనరేషన్కి బాగుంటున్న ఉద్దేశంతోనే ఆయన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఇచ్చిన ఆదేశం ప్రకారం చేయడం జరిగిందండి. మాకు ఇవాళ సర్టిఫికేట్ కూడా రావడం జరిగింది వాసవి club international. Thank you, thank you very much. నా పేరు వేదా మధుసూదన్, వైజాగ్ నుంచి వచ్చాను.
అదేవిధంగా ఈ చందూస్ రీకాన్ ప్రోగ్రామ్కి కీనోట్ స్పీకర్గా విచ్చేసిన బోడా సాయి సూర్యప్రకాష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
ప్రారంభించి 24 సంవత్సరాలు అవుతుందండి. ఈ 24 సంవత్సరాల్లో కూడా మంచి సేవా కార్యక్రమాలు ఇంటర్నేషనల్ ఆదేశానుసారం చేస్తూ, ఈ సంవత్సరం మా రీజనల్ చైర్మన్ మన చందోలు సతీష్ గారు, గుప్తా గారు కాన్ఫరెన్స్ మేము ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం సుమారుగా రాజమండ్రి చుట్టుపక్కల నుంచి 20 క్లబ్బుల నుంచి 500 మంది ప్రజెంట్ అయ్యి ఇంత చక్కని కాన్ఫరెన్స్ని చాలా ఆహ్లాదంగా, అందరూ సంతోషంగా, సేవతో పాటు మాకు సంవత్సరం ఎండింగ్లో అందరికీ చేసిన సేవలు గుర్తింపులు ఇస్తూ ఈ కాన్ఫరెన్స్ని నిర్వహించుకోవడం, ఈ కాన్ఫరెన్స్లో బెస్ట్ క్లబ్స్కి అవార్డ్స్ ఇవ్వడం అనేది ఒక సంప్రదాయం. ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొన్నందుకు నాకు కూడా ఆనందంగా ఉంది. Thank you.